కాకపోతే ఇవాళ ప్రెస్ మీట్ ఒక మెయిన్ ప్రత్యేకత ఏంటి అని అంటే ఒక 67 సంవత్సరాల ఒక వ్యక్తికి, అది కూడా ఆల్రెడీ బైపాస్ అయిన వ్యక్తికి సివియర్ అయోర్టిక్ స్టీనోసిస్ అని అంటే గుండెకి సంబంధించిన మెయిన్ రక్తనాళం మూసుకుపోవడం వల్ల ఆయనకి ఏంటి అని అంటే నడిచినప్పుడు ఛాతి బరువు ఉండడం, కళ్ళు తిరిగినట్టు అనిపించడం, ఇట్లాంటి లక్షణం ఉన్న పేషెంట్కి ఒక సాధారణంగా సివియర్ అయోర్టిక్ స్టీనోసిస్ ఉన్న పేషెంట్కి సర్జరీకి పంపిస్తాము. అంటే ఓపెన్ హార్ట్ సర్జరీ అంటే ఛాతి మొత్తం ఓపెన్ చేసి ఆయన బైపాస్ మిషన్ మీద కనెక్ట్ చేసి వాల్వ్ మార్పిడి ఆపరేషన్ చేయడం జరుగుతుంది. ఇది సాధారణంగా అన్ని చోట్ల మామూలుగా ఇప్పటిదాకా మనం జరుగుతూ వస్తున్న విధానం. కానీ గత 4 ఇయర్స్గా ప్రపంచంలో ఏంటి అని అంటే రీసెంట్ అడ్వాన్స్మెంట్లో భాగంగా ఒక చిన్న సూచన లేని పద్ధతి ద్వారా, అంటే కేవలం కాలు నుండి ఒక చిన్న ట్యూబ్ పంపించడం ద్వారా TAVI అనే నూతన పద్ధతి ద్వారా ఈ వాల్వ్ ఇంప్లాంటేషన్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఇది అన్నిటికీ ఏమంటే ప్రెస్ మీట్లో ఈ పద్ధతి అనేది ప్రపంచం మొత్తం 4 ఏళ్ళుగా వచ్చినా కూడా మన ఇండియాలో కేవలం లాస్ట్ 1.5 ఇయర్ నుండి మోర్ ఎక్కువగా చూస్తుంది. అది కూడా ఏంటంటే పర్టికులర్గా సిటీస్లోనే ఇవంతా కూడా ఫ్రీక్వెంట్గా జరుగుతున్నాయి. మన ఆంధ్రప్రదేశ్లో కేవలం ఒక 2 నగరాల్లో మాత్రమే చేయడం జరిగింది. ఇవాళ ఈ పేషెంట్ ఒక ప్రత్యేకత ఏమంటే ఈయనకి ఆల్రెడీ బైపాస్ సర్జరీ అయింది. సో అందుకని రెండోసారి వాల్వ్ మార్పిడి ఆపరేషన్కి వెళ్ళడానికి చాలా హై రిస్క్ లో ఉంటారు అని సర్జన్స్ కూడా ఆయన్ని హై రిస్క్ పేషెంట్ అని చెప్పి డిఫైన్ చేస్తున్నారు. సో అందుకని వాళ్ళకి ఏంటంటే మినిమం గా టావర్ అనే పద్ధతి ద్వారా ఇంకేంటంటే చిన్న తొడ నుండి ఒక ట్యూబ్ పంపించి ఆ ట్యూబ్ ద్వారా మనం ఒక వాల్వ్ ఇంప్లాంట్ చేసి సక్సెస్ఫుల్ గా మనం ఏంటంటే ఆపరేషన్ అవసరం లేకుండా, ఏ మత్తు అవసరం లేకుండా, బైపాస్ మిషన్ కూడా అవసరం లేకుండా కేవలం చిన్న ట్యూబ్ ద్వారానే ఇదంతా ఈ ప్రొసీజర్ అంతా కంప్లీట్ అయింది. సో ఈ TAVI యొక్క ఇంపార్టెన్స్ ఏమంటే దీనివల్ల పేషెంట్ కేవలం 3 రోజుల్లో మూడో రోజు ఆయన పేషెంట్ డిశ్చార్జ్ కూడా చేయడం జరిగింది. ఆయన 1 వీక్ నుండి వర్క్ లో he can resume work అంతా కూడా రొటీన్ సాధారణ వర్క్ అంతా చేసుకోగలడు. రెండోది ఏంటి అని అంటే మన ఈ ఆపరేషన్ వల్ల కూడిన మార్బిడిటీ అంటే దానివల్ల వచ్చే కాంప్లికేషన్స్, చెస్ట్ ఇన్ఫెక్షన్స్ కానీ, లేకపోతే పెరాలసిస్ పక్షవాతం కానీ, లేకపోతే బ్లీడింగ్ రిస్క్ కానీ ఇట్లాంటివి ఏం లేకుండా చాలా మినిమం పద్ధతిలోనే ఫాస్ట్గా రికవర్ చేసి థర్డ్ డే డిశ్చార్జ్ చేయడం జరిగింది. ఇది కేవలం ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్లో అది పర్టికులర్గా ఇట్లాంటి ఒంగోలు లాంటి ప్రదేశంలో చేయడం అంటే ఇది ఫస్ట్ టైం ఈ మన ప్రాంతానికి సంబంధించి. రెండో ఏంటి అంటే ఇంత సక్సెస్ఫుల్గా హై రిస్క్ కాంప్లెక్స్ కేసెస్ కూడా మన కిమ్స్ హాస్పిటల్లో చేయడం అనేది నిజంగా అది మనందరికీ గర్వకారణమైన విషయం. ఇంకోటి, ఇది అందరూ కూడా దీనికి సంబంధించిన టీం అందరూ కూడా మా సిటీ సర్జన్ కానీ, నా తోటి cardiologist team doctor Ashok, doctor Anand, doctor Kapil, తర్వాత మత్తు విభాగం హెడ్ డాక్టర్ రామకృష్ణ గారు కానీ, మన మేనేజ్మెంట్ డాక్టర్ అంకిరెడ్డి గారు, సూపరింటెండెంట్ డాక్టర్ శ్రీహర్ గారు, వీరందరి సహకారంతో ఈ కేసు సక్సెస్ఫుల్ గా చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి ఏంటి అంటే ఇక్కడ ఈ పేషెంట్ కూడా కాస్ట్ హయ్యర్ సిటీస్ లో ఇవంతా కూడా ఆల్మోస్ట్ చాలా హై కాస్ట్ ఉంటే మనం కేవలం వార్డ్ ఛార్జెస్ మటుకే విత్ మినిమల్ హాస్పిటలైజేషన్ ఛార్జెస్ తోటి పేషెంట్కి అంతా కూడా ట్రీట్మెంట్ చేయడం జరిగింది. సో దీన్ని అందరూ కూడా ఇదేంటంటే పేషెంట్ అవగాహన కోసం ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. వాళ్ళ అందరూ కూడా ఇట్లాంటి ఫెసిలిటీని ఇంత హైయర్ అండ్ అడ్వాన్స్డ్ ప్రొసీజర్ ఎప్పుడైనా కూడా ఒక లేటెస్ట్ అడ్వాన్స్మెంట్ ఒక మొత్తం ప్రపంచంలో వచ్చిందని అంటే దాని బెనిఫిట్ ఎప్పుడు వస్తుంది అని అంటే కేవలం ఆ చివరి స్థాయిలో ఉన్న వ్యక్తి, అంటే ఎవరైతే ఒక పేషెంట్ అందుబాటులో వచ్చినప్పుడు అప్పుడు మాత్రమే దాని నిజమైన విలువ అనేది ఉంటుంది. అదేదైనా అడ్వాన్స్మెంట్ వచ్చిన దానికి. సో అంతటి అడ్వాన్స్డ్ ప్రొసీజర్ ఇక్కడ చేసినందుకు అందరికీ మా టీం తరఫున అందరూ చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. రెండోది ఏంటి అని అంటే ఈ సదుపాయాన్ని అందరూ తెలుసుకొని మరింతగా కిమ్స్ హాస్పిటల్ సంబంధించి కార్డియాలజీ విభాగంలో ఇంత అడ్వాన్స్ ప్రొసీజర్ చేస్తున్నందుకు.
ప్రకాశం జిల్లా కొత్తపట్నం మండలం ఈతముక్కల రోడ్డు ద్వారకా నగర్ మేము ఉండేది. నా పేరు చండిపోయిన వెంకటరావు. ఈ ఆసుపత్రిలో ఆపరేషన్ చేయించుకున్నాను. నన్ను మూడో రోజు డిశ్చార్జ్ చేసి పంపించారు. నేను చాలా ఆరోగ్యంగా ఉన్నాను.
హార్ట్ పెయిన్ వస్తుందని అలా కంప్లైంట్స్ వస్తుంటే కిమ్స్ హాస్పిటల్ ఒంగోలు కార్డియాలజిస్ట్ గారికి చూపించాము. సార్ మళ్ళీ సర్జరీ చేయాల్సి వస్తుంది, మళ్ళీ ఇప్పుడు ఓపెన్ హార్ట్ సర్జరీ చేస్తే బాగా రిస్క్ ఉంటుందని కొత్త రకమైన శస్త్రచికిత్స గురించి చెప్పారు. దాని పేరు TAVI, trans catheter aortic valve implantation. గతంలో బైపాస్ సర్జరీ జరిగితే వారం 10 రోజుల పాటు హాస్పిటల్లో ఉండాల్సి వచ్చేది. ఇప్పుడు ఇది కొత్త రకమైన శస్త్రచికిత్స జరగడం వల్ల మూడో రోజే డిశ్చార్జ్ చేసి పంపించారు. ఇప్పుడు మా తాత ఆరోగ్యంగా ఉన్నారు.
గుడ్ మార్నింగ్ అందరికీ. యాజ్ యూజువల్గా మన కిమ్స్ హాస్పిటల్లో జరిగేటువంటి ప్రతి